గౌరవ సభ్యులు వచ్చి అడిగిన ప్రశ్నకి మంత్రి గారు వచ్చి చాలా సుదీర్ఘమైన సమాధానం చెప్పారు అధ్యక్ష. వారు చెప్పిన సమాధానంలో ఉంది అధ్యక్ష. గత సంవత్సరంలో ఎన్ని కేసులు పెట్టారో గత ప్రభుత్వంలో, ఇప్పుడు ఎన్ని కేసులు పెట్టారో కూడా చెప్పారు అధ్యక్ష. గత ప్రభుత్వంలో అన్ని కేసులు పెట్టబట్టే ఇల్సిట్ లిక్కరు లేకపోతే నాన్ డ్యూటీ పెయిడ్ అవన్నీ కూడా వస్తున్నట్టు అరికట్టి అవన్నీ పకడ్బందీగా చేశారు అధ్యక్ష. మరి ఈ 10 నెలల కాలంలో ఎందుకు చేయలేదు అధ్యక్ష? అంటే అంతా కూడా అంటే పచ్చగా ఉంటే అంతా పచ్చగా ఉందని సామెతలాగా అంతా పర్ఫెక్ట్గా ఉందనే చెప్పండి అధ్యక్ష. ఒకటి. ఇక రెండో విషయానికి వస్తే వారు వచ్చి పెరిగాయి అన్నారు. ఎస్, మీ దగ్గర వచ్చి ఇది లిక్విడ్ క్వాంటిటీ పెరిగింది, దాని పెరిగింది, బ్రాండ్లు వచ్చి ఇప్పుడు ఏవో చెప్పారు, పోనీ అప్పుడు ఏవో బ్రాండ్లు పెట్టారు, ABCDF ఏవో పేర్లు మీరు చెప్పే ఏ పేర్లు, ఆ బ్రాండ్లు ఏమైనా పోనీ ఇప్పుడు ఉండట్లేదా షాపుల్లో? సేమ్ బ్రాండ్సే మళ్ళీ కంటిన్యూ అవుతున్నాయి కదా, ఏమైనా మార్చారా? పోనీ ఏవో ఒకటే కొత్త మార్చి ఇవి ఈ బ్యాన్ చేస్తామని చెప్పి ABCD ban చేశారా? బ్యాన్ చేయలేదు, అవే కంటిన్యూ అవుతున్నాయి, అవే కంటిన్యూ అవుతున్నాయి. ఎవరికి అమలు ఏం తేడా లేదు. లేదు. సబ్లైన్ ప్రశ్న ఏంటి? ఈ రకంగా ఉన్నది కాబట్టి ఏమైనా చర్యలు తీసుకోవాలి, కొత్త సభ్యులు కాబట్టి ఆవిడ వచ్చి కొద్దిగా సుదీర్ఘంగా మాట్లాడారు. ఆవిడ అడిగిన దానికి ఎస్ నో ఇది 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 అని కాదు. మళ్ళీ మా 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 సీనియర్ మంత్రి గారు మా అచ్చెన్నాయుడు గారు లేచారు, ఏకంగా మా హక్కే లేదంటారు. ఇది ఇది కొత్త ఇది ఇది హక్కు లేకపోవడం అధ్యక్ష అంత తిరుగుతున్నాను. ఈ రాష్ట్రంలో హక్కు లేకపోవడం ఏంటి? మధ్య కాదు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మద్య నిషేధాన్ని తీసుకొచ్చారు పూజ్య బాపూజీ తాలూకా స్ఫూర్తితో. మరి దాన్ని ఎవరు తూట్లు పడతారు అధ్యక్ష? ఎవరు తీశారు అధ్యక్ష? అవన్నీ మనం చరిత్ర చెప్పుకోవడం కాదు కదా, చరిత్ర చెప్పుకోవాల్సిన అవసరం లేదు మనకి. మనకి చరిత్రలు కాదు ఇక్కడ జరుగుతున్న పరిణామాల్లో ప్రభుత్వం తీసుకున్న స్టెప్స్ ఏంటి అడిగాం తప్ప మీ ప్రభుత్వాన్ని ఏదైతే చూపెట్టి లేదా ప్రభుత్వాన్ని వచ్చింది కాదు మా గ్రామాలకు జరుగుతున్నాయని అడిగాం. చెప్తాను అధ్యక్ష, అడిగారు కాబట్టి మా విజయనగరం జిల్లాలో ఒక ఊరిని చెప్తాను ఎగ్జాంపుల్, అంతా చెప్పమంటే 100 ఊర్లు చెప్తాను, ఒక్క ఊరు చెప్తాను. సత్యవాడ అనే విలేజ్లో, నెల్లిమర్ల మండలంలో సత్యవాడ విలేజ్లో మన బెల్ట్ షాప్, మన షాప్ తాలూకు టైమింగ్ ఎన్ని గంటలకి అధ్యక్ష? ఉదయం 9 నుంచి రాత్రి 9 ఫైన్, దాంట్లో ఎవరికి అభ్యంతరం లేదు. రాత్రి 9 నుంచి ఉదయం 9 నుంచి అమ్ముకోవడానికి ఆక్షన్ పెట్టుకున్న ఊర్లో 50 లక్షలు పడారు అధ్యక్ష. This is record, this is record. తమరు దయచేసి మంత్రి గారు అబద్ధం నిజమైంది మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి. నేను చెప్పింది అబద్ధం అయితే ఏంటి? ఎగ్జామ్ కాదు, 9 నుంచి 10 వరకు అమ్ముకోవద్దు కదా.
ఆ టైంలో ఆ 9 నుంచి 10 మళ్ళీ బెల్ట్ షాప్ అమ్ముకోవడానికి ఆ డబ్బులు. అది అది శ్రీనివాస్ గారు చేస్తున్నారు, మాట్లాడమండి సార్, నేను మళ్ళీ మాట్లాడతాను. మా జిల్లా మంత్రి గారు నేను మాట్లాడినా అయిపోలేదు, వారు మాట్లాడుతున్నానని లేచి కూర్చున్నాను, అవకాశం ఇస్తే, లేకపోతే నేను మాట్లాడతాను, నా అయిపోయిన తర్వాత మాట్లాడండి. నేను ఎందుకంటున్నానంటే ఇదేమో వేరే చూపండి, ఇంకా జరుగుతున్న పరిణామ విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నాను, జరుగుతున్న విషయాల్ని తమ దృష్టికి తీసుకొస్తున్నాను. మీరు అడిగారు కాబట్టి, ఏదైనా ఉంటే చెప్పమన్నారు కాబట్టి నేను మాట్లాడితే మాట్లాడండి, నేను కూర్చుంటాను, పర్వాలేదు. మంత్రి గారికి మాట్లాడండి.
మద్యం గురించి అసలు 2000.